అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. మే 6, 2025 రోజున కరీంనగర్ BJP నాయకుల ఆధ్వర్యంలో కరీంనగర్ అర్బన్ ఎంఆర్ఓ, కొత్తపల్లి మండల ఎంఆర్ఓ కార్యాలయంలో ఇటీవల జరిగిన ఉగ్రదాడులకు నిరసన తెలుపుతూ పాకిస్తాన్ నుండి భారత్కు వీసాపై వచ్చి వీసా గడువు ముగిసినా ఇక్కడే ఉంటున్న వారిని గుర్తించాలని కోరుతూ వినతి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో BJP రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి, గ్రామ డివిజన్ స్థాయి, బూత్ కమిటీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పశ్చిమ జోన్ ఇన్ఛార్జ్ జాడి బాలరెడ్డి గారు తదితర నాయకులు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం.
ఏ జోన్ ఆ జోన్ దిగాలి. మా జోన్ ఎప్పుడైనా ఎక్కువనే ఉంటుంది.
ఇప్పుడు అది ఎవరికి ఇస్తా అన్నట్టు ఎవరికి ఎవరికి ఇస్తున్నారు.
BJP.
ఈ రోహింగ్యాలు.
రోహింగ్యాలను వెంటనే తరిమి కొట్టాలి.
ఇటీవల జమ్మూ కాశ్మీర్ పహల్గామలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతుందో దాన్ని మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ కూడా అర్బన్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇస్తూ ఈ యొక్క ఉగ్రదాడిలో ఎవరైతే పాల్గొన్నారో, అదేవిధంగా పాకిస్తాన్ చొరబాటుదారులు, పాకిస్తాన్ దేశస్తులు కూడా అక్రమంగా వలస వచ్చి ఇండియా లోపల ఒక వీసా లేకుండా కూడా, అదేవిధంగా వాళ్ళ వీసా టైం అయిపోయినాక కూడా ఇక్కడనే నివసిస్తున్నటువంటి పాకిస్తాన్ చొరబాటుదారులందరినీ కూడా వెంటనే కూడా ఏదైతే మనము భారతదేశము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక విధించిన గడువు ఏదైతుందో 30 తారీఖు గడువు దాటిన తర్వాత కూడా ఇక్కడే నివసిస్తున్నారు కాబట్టి, ఈ యొక్క భారతదేశంలో కూడా ఉంటున్నారు కాబట్టి వారిని వెంటనే కూడా ఇక్కడ నుండి వారు వెళ్ళిపోవాల్సిన అనేక సార్లు కూడా అనేక మార్లు కూడా ఆదేశించడం జరిగింది. కానీ దాన్ని లెక్క చేయకుండా కూడా ఈ దేశంలో, అదేవిధంగా ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అదే విధంగా వివిధ జిల్లాల్లో కూడా వివిధ ప్రాంతాల్లో కూడా అక్రమంగా నివసిస్తున్నటువంటి ఎవరైతే పాకిస్తాను అక్రమదారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెళ్ళిపోవాల్సిందని ఈరోజు మేము అర్బను తహసీల్దార్ గారు ఉన్నారు, వారందరూ కూడా వినతి పత్రం ఇస్తూ కూడా మీ ద్వారా కూడా ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వారిని అందరినీ కూడా అక్రమ వలసదారులందరినీ కూడా గుర్తించి ఆ వెంటనే వారందరినీ కూడా ఇక్కడ నుండి పాకిస్తాన్కు పంపించాలని ఒక చర్యలు తీసుకునే విధంగా కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు భారతదేశంలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు అనేకమైన ఎప్పుడైతే అంటే ఇప్పుడు గత 11 సంవత్సరాల నుంచి కూడా కట్టుదిట్టమైన ఆ భద్రతోని ఈ యొక్క దేశంలో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రత చర్యలు తీసుకుంటున్నారు. దానికని ఏదైతే పాకిస్తాన్ మద్దతుతోని ఉగ్రవాదం అక్కడ ఏదైతే తయారు చేస్తున్న ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మద్దతుతోని ఈరోజు పాకిస్తాన్ మద్దతుతోని కూడా చొరబడి పహల్గామలో ఏదైతే కనీసము ఎలాంటి అంటే అక్కడ సంబంధం లేకుండా పర్యాటకులకు కూడా విచక్షణ రహితంగా కూడా కాల్చి చంపడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాము. దీన్ని దేశమంతా కూడా ఈరోజు భారతదేశం అంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇలాంటి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో ప్రపంచ స్థాయి అన్ని దేశాలు కూడా ఈ ఉగ్రవాదాన్ని నశింపజేయాలి, ఉగ్రవాదం ఉండకూడదు అని ఈరోజు అనేక దేశాలు కూడా భారతదేశానికి మద్దతు నిలుస్తున్నాయి. ఈరోజు రష్యా కానీ నిన్ననే రష్యా చెప్పింది, పూర్తి స్థాయిలో కూడా మేము మద్దతు ఇస్తాం భారతదేశానికి. ఏ సంఘటన కూడా భారతదేశం మీద ఎలాంటి సంఘటన ఏదైతే పాకిస్తాన్ కానీ తీవ్రవాదులు ఉగ్రవాదులు కానీ ఎవరి వాళ్ళ చర్యలు పూనుకుంటే కూడా మేము పూర్తి స్థాయిలో కూడా భారతదేశానికి కట్టుబడి నిలుసుండి మా యొక్క ఏదైతే సైన్యాన్ని పంపించి కూడా మేము ఎదుర్కొంటామని చెప్పడం జరిగింది. అమెరికా కానీ అదేవిధంగా వేరే ఇజ్రాయెల్ కానీ అన్ని దేశాలు కూడా భారతదేశానికి మద్దతున్నాయి. కాబట్టి ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదిని పూర్తి స్థాయిలో కూడా మనము ఇక్కడ నుంచి అంటే ఉగ్రవాదులు మట్టు పెట్టాలి, ఉగ్రవాదం లేకుండానే చేయాలని ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారు కూడా గత 15 రోజుల నుంచి కూడా అనేకమైన కూడా దీని మీద పూర్తి స్థాయిలో కూడా చర్యలు పూర్తి స్థాయిలో కూడా అనేక సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాడు. సమావేశాలు ఏర్పాటు చేసి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ కానీ మిగతా ఎక్కడ కానీ అలాంటి సంఘటనలు జరగకుండా కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ కావద్దని వారు ఏదైతే ఈ ఉగ్రవాదుల మీద చర్య తీసుకునే విధంగా కూడా కృషి చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా కూడా జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గాం చేసినటువంటి తీవ్రవాదులు ఉగ్రవాదులు వారందరినీ కూడా ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకుంటారు. కట్టుదిట్టమైన చర్యలు తీసుకుని కూడా ఈ ఉగ్రవాదం లేకుండా చేసే విధంగా కూడా వారు ఆలోచిస్తున్నారు. కాబట్టి మళ్ళొక్కసారి కూడా ఈ యొక్క ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో కూడా మానవత ఏదైతే కోణంలో మానవత కోణంలో ఆలోచించాలి. ఇలాంటి సంఘటనలు చేసేటప్పుడు కనీసం వాళ్ళకు మానవత్వం కూడా లేకుండా ఉన్నారంటే మనం ఒకసారి ఆలోచించాలి. ఖచ్చితంగా కూడా వారి అందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా ఈరోజు ఏదో తహసీల్దార్ గారి ద్వారా ప్రభుత్వానికి విన్నవించే విధంగా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మన మండలంలో ఎవరైనా ఉంటే వాళ్ళని వెంటనే పంపించాలి. ఎవరైనా ఇక్కడ నేను వాళ్ళని గుర్తించాలి. మీరు స్థానికులు ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తే బాగుంటుంది. మన భారతీయులపై పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని నిరసిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ కొత్తపల్లి మండల శాఖ మరియు కొత్తపల్లి జోన్ శాఖ ఆధ్వర్యంలో కొత్తపల్లి మండల తహసీల్దార్ గారికి ఏదైతే పాకిస్తానీలు భారతదేశంలో నివసిస్తున్నారో వీసాలపై వాళ్ళ గడువును నిలిపివేస్తూ భారత ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను గత నెల 30 తారీఖు వరకే ఉన్నా కూడా ఇంకా ఎవరైనా ఇక్కడ ఉంటే వారిని వెంటనే గుర్తించి వారిని భారతదేశం నుంచి పంపించాలని ఈ సందర్భంగా BJP కొత్తపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో తహసీల్దార్ గారికి మేము రెఫరెండం ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు చెప్పండి సార్.
ఈ కార్యక్రమంలో కొత్తపల్లి మండల అధ్యక్షులు కుంట తిరుపతి గారు, అదేవిధంగా కొత్తపల్లి జోన్ అధ్యక్షులు ముత్తునూరి హరీషు, స్థానిక మాజీ ఎంపీపీ వాసల రమేష్ గారు, వివిధ మండల శాఖ కార్యకర్తలు, జిల్లా నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
TD news KNR, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం.